హలో అండి, welcome to jyothisworld. ఈరోజైతే ఒక మంచి అద్భుతమైన పూల మొక్కని మరొకసారి అయితే మాట్లాడుకుందామండి. ఆల్రెడీ దీని గురించి ఒక 2 వీడియోస్ అయితే చేసిన నేను. ఇంకా ఇట్లా గార్డెన్లో పువ్వులు వస్తలేవని ఒక సిస్టర్ అయితే చెప్పింది. ఎంతో లో మెయింటెనెన్స్ తోటైతే ఈ పూల మొక్కను పెంచొచ్చు. మనకి ఈ వర్షాకాలంలో ఎలాంటి ఎరువులు వేయకుండానే చాలా పువ్వులైతే వచ్చే మొక్క ఇది. మనము శివుడికి ఎంతో ఇష్టమైన మొక్క అని చెప్పొచ్చు. శివుడికి ఇంకా శనీశ్వరునికి మనము పూజలో పెడితే మనకి మంచి ఫలితం అయితే ఉందంటారు. ఇంకా ఈ పూలను వచ్చేసి శంకు పూలు, అపరాజిత, గిరికర్ణిక, బటర్ఫ్లై pea flowers అని ఇట్లా రకరకాలుగా అయితే పిలుస్తూ ఉంటారు. ఎక్కువగా అయితే శంకు పూలు అని కూడా అంటారు. హిందీలో శంకు పుష్పి ఇట్లా చాలా పేర్లు అయితే ఉన్నాయి. ఇంకా ఈ మొక్కను చూసిర్రు కదా, ఎంత చిన్న కంటైనర్లో అయినా మంచిగా పెరిగేస్తుంది. ఇది మనం వెయ్యని విత్తనమే. ఇంకా మొక్క వచ్చిన తర్వాత తీసేయాలంటే మనకు మనసు ఒప్పదు. అందుకని ఈ విధంగా అయితే నేను ఉంచేసిన. చూసిర్రు కదా, ఎక్కడికక్కడికి పాక్కుంటూ వెళ్ళిపోయింది. వీటికి ఎప్పటికప్పుడు మనం ఇట్లా తీసేసి, మనము ఎక్కువ ప్లేస్ అనుకున్నప్పుడు ఇట్లా తీసేసి చెట్టులాగా కూడా మార్చుకోవచ్చు. తీగకు సపోర్ట్ ఇస్తే మంచిగా తోరణంలాగా ఇంటికి అందంగా కనిపిస్తుంది. ఇంకా వాస్తు దోషం అలాంటివి కూడా పోతాయి అంటారు. చూడండి, ఇట్లయితే ఎంతో బాగా మనకి రోజు కూడా పువ్వులు లేవు అనకుండా పూజకి ఎంతగానో ఉపయోగపడే పూల మొక్క అని కూడా చెప్పవచ్చు. ఇది మంచి క్రీమ్, ఫేస్ క్రీమ్స్కి ఇంకా కొలెస్ట్రాల్ పోవడమే కాకుండా ఇంకా మంచి బెనిఫిట్స్ కూడా ఉన్నాయంటారు. క్యాన్సర్ అలాంటివి కూడా నిర్మూలించబడతాయని చెప్తూ ఉంటారు. మనము నార్మల్ టీ కంటే కూడా వీటిని వేడి నీళ్ళల్లో ఒక ఈ రెక్క పువ్వులైతే ఒక 3 వేసుకోవాలి, ముద్దదైతే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మనం రెక్కది చూస్తే అక్కడ ఎక్కడికక్కడ అట్లా పువ్వుల మొక్కలల్లో అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కసారి మన గార్డెన్లోకి ఈ మొక్క పెట్టినాం అనుకోండి, ఇంకా మనం ఎక్కడికక్కడ ఇట్లా విత్తనం కలిసిపోయి అయితే పెరుగుతూ ఉంటుంది. చాలా మొక్కలు అయితే వచ్చినాయి. ఇంకా తీసేసిన కొద్దీ కంపోస్ట్లో వేస్తూ ఉంటాను, మనకు ఇట్లా వస్తూనే ఉంటాయి అన్నమాట. కొమ్మల ద్వారా పెంచవచ్చు, విత్తనం ద్వారా అయినా కానీ వారం రోజులు అయితే పెరుగుతుంది. ఇందులో చూడండి వైట్ కలర్ కూడా ఉంటుంది. ఎంత చిన్న కంటైనర్లో అయినా కానీ చూడండి, ఎంత చిన్న డబ్బాలో కూడా ఇట్లా మంచిగా పూలు అనేటివి వస్తాయి. మనం రెగ్యులర్గా వచ్చే కిచెన్ వేస్ట్ వాటర్ ఇస్తే సరిపోతుంది. నేను లాస్ట్లో కూడా చూపిస్తాను ఏమి ఇస్తాను అనేది. ఇందులో కూడా చాలా కలర్స్ అయితే ఉంటాయండి. ఇది మనకి లైట్గా ఉంటుంది ఈ రెక్కలోనే, ఇది డార్క్, ఇందులోనే కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఇంచుమించుగా నెమలి పింఛంలాగా కనిపిస్తూ ఉంటుంది ఈ పువ్వు.
చాలా అందంగా ఉంటుంది. చాలా మంచి పువ్వు, బెనిఫిట్స్ ఉన్న ఫ్లవర్స్, ఇంకా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. పల్లెటూర్లలో ఎక్కువగా పొలాల గట్టున అట్లా కంచెగా పక్కకి వరాల పొంటి ఉంటే ఆవులు, దూడలు ఇవన్నీ కూడా ఎంతో ఇష్టంగా తింటాయి. ఈ పువ్వు నుంచి కాండము, ఆకులు అన్నింట్లో కూడా మంచి ఔషధ గుణం ఉంది కాబట్టి ఎలాంటి చెడు జ్వరాలు అలాంటివి రాకుండా చూస్తాయంటారు. మనమైతే ఇట్లా ఆకులు అవన్నీ తినలేం కాబట్టి ఇట్లా పువ్వులను వేడి నీళ్ళల్లో వేసుకొని టీలాగా తీసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇందులోనే ముద్ద రకం కూడా చూపిస్తాను. చూడండి ఎంత పుట్టలు పుట్టలుగా పువ్వులు వచ్చాయి. ఇక్కడ ఆల్రెడీ ఈ పెద్ద కంటైనర్లో విత్తనం పడేసి వచ్చింది. సొరకాయ మొక్క ఉంది మనకి ఆల్రెడీ. ఇక్కడ చూస్తే అన్నీ కూడా బుట్టలు బుట్టలుగా పువ్వులు అయితే చూడండి, ప్రతి కొమ్మకి కూడా ఎంత బాగా వస్తాయి. దీనికి వర్షం కూడా తోడైంది. ఇంకా వర్షంతో పాటు మనం ఏదో ఒక ఫెర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటాం కదా, ఆనియన్ పీల్స్ కానీ ఏవి కానీ పడేసేటివన్నీ పండ్ల తొక్కలు కానీ ఇలాంటివి ఇస్తున్నాం కాబట్టి ఇంత మంచిగా పువ్వులు అనేటివి వస్తున్నాయి. మనం అదే టీ లాగా చేసుకోవాలంటే ఇది ఒక్క పుష్పం వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో 5 రేకల పువ్వు కలిగి ఉంటుంది కాబట్టి మనము ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. పూజలో ఇలాంటి పువ్వులు ఉంటే ఎంత కళగా ఉంటుంది. ఈసారి మనకి పూజలో అన్నీ కూడా మన గార్డెన్ పువ్వులే. ఇట్లా అయితే ఈ పువ్వులన్నీ కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాము. దీనికి ఏం ఫెర్టిలైజర్ ఇచ్చిన అనేది కూడా చూపిస్తాను ఇప్పుడు నేను, ఇంతగా పువ్వులు రావడానికి. ఇవి మనము ఒకవేళ పువ్వులు తెంపలేకపోయినాం అనుకోండి, ఇవే కాయలుగా మారి విత్తనాలుగా తయారవుతూ ఉంటాయి. చూపిస్తాను అవి కూడా. చూడండి ఎంత ముద్దలా ఎంత బాగుంది. దీనికి ఎప్పటికప్పుడు మనము చూసుకుంటూ ఉండాలి. కొంచెం ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుంటేనే పువ్వులు అనేటివి, మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా ఎండ తగిలే ప్లేస్లో ఉంటేనే పువ్వులు అనేటివి మంచిగా వస్తాయి అన్నమాట. లేకపోతే ఏంటంటే కొంచెం బూజు తెగులు లాంటివి అనేటివి వస్తూ ఉంటాయి. మనం ఎలాంటి ఎక్కువ పురుగు మందులు కొట్టకపోయినా కానీ మామూలుగా ఇంట్లో ఉన్న వాటిని మంచిగా చూసుకొని ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి, మీతో మాట్లాడుకుంటే ఇన్ని పువ్వులు అయితే తెంపేసిన. ఇంకా మనం ఈ పువ్వులను తెంపుకుంటే ఈ విధంగా పూజకు వాడుకోవచ్చు. ఇంకా కాకపోతే ఇట్లా విత్తనాలు రెడీ అయితే ఈ విత్తనాలను కలెక్ట్ చేసి మరి కొంతమందికి అయితే ఇస్తే వాళ్ళు కూడా పెంచుకుంటారు కదా. ఈసారి మన గార్డెన్లో చాలా పూల రకాలను అయితే సీడ్స్ కలెక్ట్ చేస్తున్నాను, కూరగాయలు పూలవి. చూడండి సీడ్స్ కూడా ఇన్ని గణం ఉన్నాయి. ఇంకా దీని గురించి అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పినండి. ఇంకా లో మెయింటెనెన్స్ తోటి ఎక్కడ పడితే అక్కడ ఇట్లయితే వస్తుంది. దీన్ని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోవాలి. మనం 15 రోజులకైనా సరే మనము అది ఫెర్టిలైజర్స్ రూపంలో అయినా
మన ఇంట్లో ఉండేవి ఏదో ఒకటి వాటికి అందిస్తూ ఉంటే మంచిగా పూలు అనేటివి వస్తాయి. వర్షాలు పడ్డప్పుడు కొంచెం చూసి చేసుకుంటే సరిపోతుంది.
మీరు చూసినట్టయితే మనం స్పెషల్గా కొనుక్కరావాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో చట్నీ వేసుకున్న తర్వాత మిగిలిన జారు కడిగిన వాటర్ కానీ, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, పచ్చిమిర్చి కానీ ఏదైనా మిక్సీలో వేస్తూ ఉంటాం కదా, పిండి రుబ్బుకున్న వాటర్ కానీ, ఇవన్నీ కూడా మనం ఎట్లాగో జారు కడిగినప్పుడు ఆ వాటర్ని ఇట్లా వేసుకొని మనము ఈరోజు ఆ బకెట్లో నింపుకుంటే నెక్స్ట్ డేకి అయితే చేసుకోవాలి. ఎక్కువ ఫర్మెంట్ అయితే అందులో న్యూట్రియంట్స్ ఒక 3 డేస్కి మంచిగా పెరుగుతాయి. కానీ ఈ వర్షాకాలం ఏంటంటే దోమల బెడద కూడా ఉంటుంది కాబట్టి మనం చూసి చేసుకుంటే మనకు మంచి ఫ్లవరింగ్తో పాటు మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. ఇంకా చూసారు కదా, నేను అందులో పచ్చిమిర్చి లేదు కాబట్టి ఇందులో కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. చిక్కుడు పాదులకి ఇలాంటి వాటికి అన్నింటికీ కూడా ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఈ ఫ్రూట్ పీల్స్ అన్నీ కూడా ఒకరోజు అందులో నానుతాయి కాబట్టి నెక్స్ట్ డేకి మనం వాటిని మొక్కలకి ఇచ్చేటప్పుడు తీసి మట్టిలో కప్పేసుకొని తర్వాత మనం ఆ వాటర్కి.
ఇప్పుడు మీకు చూపించిన పదార్థాలన్నీ నేను అట్లా వంటింట్లో పడేసేవన్నీ కూడా అట్లా తీసి పెడుతూ ఉంటాను. ఇంకొకటి మిద్దె తోటనే కాబట్టి ఇట్లా మనము ఒక డ్రమ్ములో నీళ్ళు ఎట్లాగో నాకు ఈ ట్యాంక్ నుంచి వేస్ట్గా పడిపోకుండా ఇట్లా ఉంది కాబట్టి ఇందులో తీసిన కలుపు కానీ గడ్డి కానీ ఇందులో వేసి పెడతాయి. ఇది కూడా మొక్కలకి చాలా మంచి ఎరువుగా మారుతుంది. ఇంకా అవన్నీ కూడా కడిగేసినవన్నీ కూడా ఇట్లా ఇందులో మనం ఎక్కువ ఫర్మెంట్ అవ్వకుండా చూసుకోవాలి. ఎందుకంటే దోమలు అవన్నీ కూడా వస్తాయి కాబట్టి నేను ఒక రోజు వరకే ఉంచుతాను, ఎక్కువ పులిసే వరకు ఉంచను. ఇట్లా చేసి ఫ్రూట్ పీల్స్ ఇంకా ఏవైనా సరే మట్టి తీసి కప్పేయడము ఇందులో కెంచి తీసిన తర్వాత, లేదంటే మొక్కలు ఎండాకాలం అయితే మనం డైరెక్ట్గా వేసినా కానీ మొక్కలకు ఎలాంటి హాని ఉండదు, పువ్వులు కూడా మంచిగా వస్తాయన్నమాట. ఒక్కసారి ఈ మొక్కల గురించి తెలిసిందనుకోండి మనకి ఎలాంటి ఖర్చు లేకుండానే మనం ఇవన్నీ కూడా చేసుకోగలుగుతాము. ఇట్లా ఒక మొక్కకనే కదా, అన్ని మొక్కలకి నేను చేసే పద్ధతి ఇదే. చూసి ఒక మూలకి వేసేసి కొంచెం మట్టి కప్పేయాలి. వర్షాకాలం అట్లయితేనేమో కొద్దిగా మట్టి కప్పేస్తే సరిపోతుంది, లేదంటే ఎండాకాలం అయితే అట్లనే వదిలేసినా సరిపోతుంది. మిద్దె తోటలో అయితే ఇలాంటి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి, ఖర్చు లేకుండా గార్డెనింగ్కి. ఇంకొకటి ఈ వాటర్ని కూడా ఎట్లంటే చూస్తే ఇంత పల్చగా ఉండాలి, ఎక్కువ చిక్కగా ఉండొద్దు మొక్కలకి హాని చేసే విధంగా. వీటిని ఏంటంటే ఇంక ఇట్లా మనం చూసుకొని ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇట్లా ఏ మొక్కకైనా చూడండి, పూల మొక్కలన్నింటికి కూడా ఇదే పద్ధతి. చూసారు కదా వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా నాకు చెప్పండి. ఇట్లా అన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటేనే మనకి పువ్వులు అనేటివి చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇట్లా రోజు వారానికి ఒకసారి, నెలకు ఒకసారి మార్చి మార్చి ఇస్తే మన దగ్గర చాలా మొక్కలు ఉంటాయి కాబట్టి ఒక లైన్ ఒక లైన్ ఒకసారి, ఒక లైన్ ఒకసారి ఇట్లా మార్చి మార్చి ఇచ్చుకుంటే అన్ని మొక్కలకు కూడా సమపాలనలో సమంగా న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా అన్ని మొక్కలకు కూడా ఫెర్టిలైజర్స్ అందుతూ ఉంటాయండి.
అసలు ఈ మొక్కని మనం అంత ఈజీగా తీసి పారేయడానికి వీల్లేదండి. ఎందుకంటే ఈ పువ్వులని మన బయట కొనాలంటే వేల సంఖ్యలో మనకైతే దొరుకుతాయి. ఈ పువ్వులని ఈ విధంగా మనం కలెక్ట్ చేసి వీటిని నీడలో ఆరబెట్టుకొని మంచిగా డబ్బాలో store చేసి మనము నార్మల్ టీ కంటే కూడా ఇది రోజుకు ఒక పుష్పం వేసుకొని మనం టీ తాగితే మనం ఎంతో ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు. చూసారు కదా, పువ్వులు ఇన్ని ఎక్కువ రావడానికి నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్, ఇంకా నా మొక్కలకి గురించి, ఎరువుల గురించి అన్నీ కూడా చెప్తూ ఉంటాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి, మరింత మందికి ఉపయోగపడుతుంది. ఇక్కడైతే ఒక చిన్న క్రియేటివిటీ అయితే చేశాను ఒక పక్షిని. మరి అది ఏంటనేది మీకు అర్థమవుతే కామెంట్ రూపంలో అయితే తెలియజేసి అట్లాగే నా వీడియోస్ని సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening.